కేంద్ర ప్రభుత్వం అక్రమంగా ఎమ్మెల్సీ కవితను అరెస్ట్ చేసినందుకు హుస్నాబాద్ పట్టణంలోని అంబేద్కర్ చౌరస్తా బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో రాస్తారోకో నిర్వహించారు. ఈ రాస్తారోకోలో మాజీ ఎమ్మెల్యే సతీష్ కుమార్ పాల్గొన్నారు. అనంతరం సతీష్ కుమార్ మాట్లాడుతూ కేంద్రంలో బీజేపీ లాంటి నిరంకుశ ప్రజా వ్యతిరేక విధానాలను వెంటనే నిలిపివేయాలని, ఎమ్మెల్సీ కవితను విడుదల చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో పట్టణ అధ్యక్షులు అన్వర్ బాషా, మండల అధ్యక్షులు Madhukar Reddy, municipal chairperson Akula Rajitha Venkanna, vice chairperson Aileni Anitha Srinivas Reddy, మాజీ market committee chairperson Edaboina Rajani Tirupati Reddy, మాజీ municipal chairman Suddala Chandraiah, M P P Lakavath Manasa, రైతు సంఘం నాయకులు ఐలేని మల్లికార్జున్ రెడ్డి, కౌన్సిలర్స్ పెరక భాగ్యరెడ్డి, గూల రాజు, బొజ్జ హరీష్, బొల్లి కల్పనా శ్రీనివాస్, గోవిందు, రవి, మాజీ సర్పంచులు, ఎంపీటీసీలు, మాజీ municipal vice Sudhakar, councillors, cooption members, B R S నాయకులు, బీఎస్పీ పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
కోర్టులో రేపు సోమవారం కేసున్నది, మేము ఎటువంటి పరిణామం చేయమని చెప్పి కోర్టులో అఫిడవిట్ ఇచ్చిన తర్వాత కూడా మరి నిన్న కల్వకుంట్ల కవిత గారి ఇంటికి వచ్చి సోదాలు చేసి ఐదు ఇరవైకి అరెస్ట్ చేసినందుకు మేము నిరసన వ్యక్తం చేస్తున్నాం. హై సుప్రీంకోర్టు కూడా ఖాతరు చేయకుండా ఈడీ అనేది అరెస్ట్ చేయడం, మరి అక్రమంగా మహిళను అరెస్ట్ చేసి ఇక్కడికి వెళ్ళి ఢిల్లీ తీసుకెళ్లడం, మళ్ళీ అక్కడ అరెస్టు చేయడం, ఇదంతా కూడా చూస్తుంటే కేంద్ర ప్రభుత్వం మోడీ గారు చేస్తున్న కుట్ర లెక్క మాకు అనిపిస్తున్నది. ఈరోజు మొత్తం దేశంలో పడే ఎన్నికల కోడ్ రాబోతున్నది. ఈ కోడ్ వస్తున్న సమయంలో కూడా బీఆర్ఎస్ పార్టీకి నష్టం చేయాలని చెప్పి కేసీఆర్ గారి మీద కక్ష కట్టి ఇవాళ కవితక్కను అరెస్ట్ చేయడం అనేది అన్యాయం, ఇది నిరంకుశం అని చెప్పి కూడా మేము తెలియజేసుకుంటూ, మరి దానికి నిరసనగా హుస్నాబాద్ నియోజకవర్గంలో కూడా అన్ని మండల కేంద్రాల్లో కూడా నిరసన వ్యక్తం చేసినాం. అదేవిధంగా ఇక్కడ కూడా హుస్నాబాద్ పట్టణంలో హుస్నాబాద్ టౌన్, హుస్నాబాద్ మండలం కలిపి మన మాతో పాటు బీఎస్పీ వాళ్ళు కూడా వచ్చి నిరసన వైదొలగాలని చెప్పి, రేపు వచ్చే ఎన్నికల్లో కూడా నరేంద్ర మోడీ గారికి బుద్ధి చెప్పాలని చెప్పి కూడా మీ అందరినీ కోరుకుంటూ, ఇటువంటి పరిస్థితులు చేస్తుంటే మరి వారు అధికారం చేతిలో పెట్టుకొని అన్ని దుర్వినియోగం చేసుకుంటూ రాజకీయ నాయకులను వారి వైపు ఉంటేనేమో సై, వారి వైపు లేకపోతే కై అన్నట్టు మరి కొట్లాడ దిగుతున్నారు వాళ్ళు. మరి ఇటువంటి వైఖరిని మాత్రం ఖచ్చితంగా మేము ఖండిస్తున్నామని చెప్పి తెలియజేసుకుంటూ, భారతదేశం ఏదైతుందో స్వతంత్ర భారతదేశం, ఇది democratic country, secular country, socialist country, అందరినీ కూడా తీసుకొని పోయే బాధ్యత ఇవాళ ప్రధానమంత్రి ఉన్నదో అది ఉన్నది. ఆ బాధ్యతను పక్కబెట్టి కేవలం వాళ్ళ పార్టీకి సంబంధించిన వాళ్ళకే, వాళ్ళకి సపోర్ట్ చేసే వాళ్ళకే దగ్గర తీసుకొని వేరే పార్టీలను అణచివేత కార్యక్రమంలో కూడా ఇవాళ మోడీ గారు చేస్తున్న వైఖరి మంచిది కాదని చెప్పి, ఇదే కొనసాగితే తప్పకుండా మా నిరసన కార్యక్రమాలు బీఆర్ఎస్ పార్టీ ఇంకా అధికంగా చేసుకుంటూ వెళ్తుందని చెప్పి కూడా మళ్ళీ ఒకసారి మీకు తెలియజేసుకుంటూ, మరి మళ్ళీ వెంటనే కవితక్క గారిని విడుదల చేయాలని చెప్పి మీ మీ ద్వారా కోరుకుంటూ జై.